ఈ నెల పది పదకొండు పన్నెండు తేదీలలో వెమలబాటులో జరిగే డిహెచ్పిఎస్ రాష్ట్ర స్థాయి సమావేశాలను విజయవంతం చేయాలని దళిత హక్కుల పోరాట సమితి రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ తాలపల్లి లక్ష్మణ్ అన్నారు జిల్లా కార్యదర్శి మందసు దర్శన్ సిపిఐ జిల్లా కార్యదర్శి గుంటి గుంటివేణుతో కలిసి వాల్ పోస్టర్లను ఆవిష్కరించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ నెల పది పదకొండు పన్నెండు తేదీలలో వెములబాడలో జరిగే డిహెచ్పిఎస్ రాష్ట్ర స్థాయి సమావేశాలను విజయవంతం చేయాలని కోరారు ఈ సమావేశాలకు ముఖ్య అతిథిగా కొత్తగూడెం ఎమ్మెల్యే కూనం సాంబశివరావు ప్రముఖ రచయిత కంచా ఐలయ్య ప్రొఫెసర్ కాసిం తదితరులు పాల్గొంటారని తెలిపారు జిల్లాలో ఉన్న అసెంబ్డ్ భూములను దళితులకు పంచాలని కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ప్రజలకు ఇచ్చిన ఆరు గ్యారంటీలను అమలు చేయాలని కోరారు ఈ కార్యక్రమంలో కాదాసి నర్సయ్య దయ్యాల నర్సయ్య దయ్యాల కమలాకర్ చేప్యాల గణేష్ సింగారపు గంగారం తరి నరేందర్ సింగారపు ఆశయ అక్కినపల్లి చేపియాల గంగ నర్సయ్య తదితరులు పాల్గొన్నారు ఈ నెల పది పదకొండు పన్నెండు తేదీలలో వెమలవాడలో మంజునాథ ఫంక్షన్లలో జరిగేటువంటి మూడు రోజుల వర్క్ షాప్ కు జిల్లాలో ఉన్నటువంటి దళితులు ప్రజాస్వామికల్సిందిగా కోరుతా ఉన్నాం ముఖ్యంగా రుద్రంగితో పాటు కోన్రోపేటతో పాటు చంద్రుతో పాటు ఏడు వేల ఎకరాల అసైన్మెంట్ భూములు పేదలకు నిరుపేద దళితులకు చెందాల్సిన భూములు గ్రామాల్లో ఉన్నటువంటి కొంతమంది పెత్తందారుల కబ్జాలోకి వెళ్ళిపోయాయి ఈ భూములన్నీ పేదలకు దక్కే వరకు కూడా దళిత హక్కుల పోరాట సమితి ఈ సందర్భంగా పోరాటం చేస్తూ ఉంది ముఖ్యంగా దున్యావానికి భూమి కావాలి నినాదంతో పోరాటం చేసినటువంటి కమ్యూనిస్టుల మూలంగా పేద దళితులందరికీ భూములు వచ్చాయి కానీ అధికారంలోకి వచ్చేటువంటి పాలక ప్రభుత్వాలు అసైన్మెంట్ చట్టాలను కూడా పక్కకు నెట్టేసి పేదలు ఉన్నటువంటి భూముల్లో పేదలు ఇళ్ళ స్థలాల కోసం పేదలు దున్నే దున్నుకోవడానికి పేదలు ఉపయోగించుకునేటువంటి భూముల్ని కూడా ఇవాళ వాళ్ళకు చట్టాలకు వాళ్ళకు అనుకూలంగా ఉపయోగించుకొని ఆ భూములన్నీ కూడా కబ్జా చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు వీటిని కమ్యూనిస్టు పార్టీగా దళితాకుల పోరాట సంఘంగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం ఎవరికి చెందాల్సిన భూములు వాళ్ళకి చెందాలి ఎవరు ఉపయోగించుకోవాల్సిన భూములు వాళ్ళకి ఉపయోగించుకోవాలి కానీ చట్టాలు ఉన్నాయనో ప్రభుత్వం ఉన్నాయనేటువంటి ప్రభుత్వాలు ఉన్నాయనే పేరు మీద ఇవాళ పేదలను దళితులను భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళకు చెందాల్సిన భూములు పకడ్బందిగా పట్టభావులు గుంజుకుంటా అంటే ఇవాళ కమ్యూనిస్టులుగా మేము ఊరుకునే సమస్య లేదు దళిత సంఘాలుగా మేము ఊరుకునేటువంటి సమస్య లేదు అందుకే అసైన్మెంట్ భూములు కానీ గ్రామాల్లో ఉన్న పేదలకు సంబంధించిన భూములు కానీ అవి దక్కే వరకు ఇవాళ పోరాటం చేయాల్సిన సందర్భం ఉంది దానికోసమే ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి భూములు ఎన్ని వేల ఎకరాలు ఇవాళ పడా ఉన్నాయి ఆ భూములని పేదలు దక్కే విధంగా భవిష్యత్తు కార్యక్రమాలను ఇవాళ విమలవన్లో జరిగేటువంటి మా యొక్క సభలో నిర్ణయం చేసుకోవడం జరుగుతూ ఉంది అందుకే ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ భూమి లేని నిర్పేదలందరికీ భూములు ఇస్తానే హామీ ఇచ్చింది అంతేకాకుండా ఇండ్లు లేనటువంటి వాళ్ళకి ఇందిరమ్మ ఇండ్ల పేరు మీద ఇండ్లు కట్టిస్తానని చెప్పిన పరిస్థితి కనిపిస్తా ఉంది ఈ రెండు కూడా అమలు చేసే పద్ధతిలో ఇవాళ కమ్యూనిస్టు పార్టీగా దళితక్కల సంఘాలుగా ఇవాళ మేము పోరాటం చేస్తాం